అమ్మవారు పిలగానే వచ్చేయాలంటున్నారు మీరు. అమ్మవారు పిలగానే వచ్చేయాలంటే ఆ పిలడానికి కూడా మన దగ్గర ఎంత శక్తి ఉందో, ఆ చూడగలిగే శక్తి ఉండాలా, చెప్పగలిగే శక్తి ఉండాలా, మనలో ఉన్న భావాన్ని వ్యక్తం చేసే శక్తి ఉండాలా. మీకు అర్థమైందా? పిలటం బాగానే పిలిచారు, కానీ ఆ గజేంద్రుడు పిలిచినప్పుడు వచ్చేసాడు, నేను పిలిస్తే ఎందుకు రావడం అంటున్నారు కదా. గజేంద్రుడు ఎలాంటి పరిస్థితుల్లో పిలిచాడు? ఇంకా అన్నీ చూసుకున్నాడు. వెయ్యి మంది భార్యలంట, సంతానం మొత్తం అంతా ఎంతో ఉందంట అతనికి. అందరూ పారిపోయారు, ఎవరు ఎవరి దగ్గర లేరు. ఏం చేయాలి? పారిపోయారు అందరూ. చూసాడు అటు ఇటు, ఇదేంటి ఇంత బంధువు ఉన్నారనుకున్నాను, ఇంత జనం ఉన్నారనుకున్నాను, నేను ఏనుగులకి అందరికీ రాజుని, అయినా నన్ను వదిలేసి పారిపోయారు ముసలి పట్టుకోగానే, ఇంకెవరు నాకు దిక్కు అనుకుని ఆలోచించాడు. ఇంకెవడుంటాడో, హరి శ్రీహరి ఉన్నాడో, ఎక్కడో ఉన్నాడో, కనిపిస్తాడో కనిపించడో, అయినా సరే నేను ఒకసారి కేకే చూద్దాం, ఇంక నేను ఎలాగా చనిపోతానో తెలుసు, ముసలి అయిపోయింది, ముసలి పడేసుకుంది కదా, ఎలాగా చనిపోతానో తెలుసు, ఈ టైంలో అన్నా సరే అరిని కాకేద్దాము, పోతే ఒకవేళ చనిపోయినా అరిలో చేరిపోతాడు, అందుగురించి కేకేశాడు. నాయన నువ్వు లేకపోతే ఇంకేం లేదు, నువ్వు వస్తేనే కానీ నా పరిస్థితి కదా, నువ్వు ఉన్నావో లేదో నాకు తెలియదు, ఉన్నావని అనుకుంటున్నాను నేను, నువ్వు పరిగెట్టుకుంటా రాకపోతే నా పరిస్థితి అయిపోద్ది అని చెప్పగానే పరిగెట్టుకుంటా పరిగెట్టుకుంటా వచ్చాడు. అంత ఆర్తి ఇవాళ జనాల్లో ఎవరిలో ఉంది చెప్పండి? ఆర్తి లేదు ఎవరి దగ్గర. ప్రేమగా పిలిచిన వాళ్ళు ఎవరు లేరు స్వామి. మీరు విషయం చెప్తాను చూడండి. ఇప్పుడు ఇప్పుడు నేను వెళ్ళాను ఎవరింటికో, వాళ్ళ గురుగారు వచ్చారని ప్రేమతోటి ఒక పండు అన్నా పెట్టగలుగుతున్నారు అనుకుంటున్నారా? మీకు అర్థమైందా? ప్రేమ లేదు, నటిస్తున్నారు. ఆ గురుగారు వచ్చారు, చేయాలి ఇది చేయాలనుకుంటున్నారు, ఏదో ఒక పండో పొలమో ఇస్తున్నారు. ఇవ్వట్లేదని నేను అంటలేదు, కానీ ప్రేమతో కొన్ని మంచినీళ్ళు కూడా ఇవ్వలేకపోతున్నారు. నేను అడిగేది ఏంటి, మా గురుగారు చెప్పింది ఏమన్నారు? బాబు నీకు మంచినీళ్ళు గ్లాస్తో మంచినీళ్ళు తను బాగుండాలని కోరుకున్నారు. ఆయన చూడండి ఎంత మాట చెప్పాడో, మంచినీళ్ళు ఇస్తే బాగుండాలని కోరుకోమన్నాడు. మరి ఇవాళ మనం ఏం అడిగామా? వాళ్ళ ఇంటికి వెళ్ళి అడిగామా? వాళ్ళ ఇంటికి వెళ్ళే అవకాశం ఎవడిచ్చాడు? ఆ పరమేశ్వరుడు ఇచ్చాడు. మీ ఇంటికి రావా రా వచ్చే అవకాశం ఎవరిచ్చారు? నిన్న మీరు నామం జపించారు, నిన్న రా నిన్న వచ్చేయాలనుకున్న పరిస్థితిని నేనే ఆపుకోవాల్సి వచ్చింది. అమ్మవారిని అడిగాను, అమ్మ నేను వేళ వెళ్తే నేను అన్నీ తిరిగి ఉన్నాను, వెళ్ళలేను, చాలా వీక్గా ఉన్నాను కాబట్టి రేపు రేపు చూడు రేపు వెళ్తాను నేను అని చెప్ప చెప్పడం, మళ్ళీ ఇవాళ మీరు అదే టైంకి నామం జపించడం జపించారు కదా, నేను వచ్చి కూర్చోవడం, మరి జరుగుతుంది కదా ఇదంతాను. మరి భగవంతుడు ఇంకెక్కడి నుంచి వస్తున్నాడు? అమ్మవారు మీరు జపించిందే.